అండి, ఈరోజు నేను మందార పూలతో మంచి టీ చూపిస్తానండి. మనం రెగ్యులర్గా తాగే టీ కాఫీల బదులు ఇలా హెల్దీ వేలో మనం హైబిస్కస్ టీ పెట్టుకోవచ్చండి. దీనికి ముందుగా మా నేను మందార మొగ్గలు శుభ్రం కడిగేసుకున్నానండి. ఈ కాడ, రెడ్ కలర్ కాడ, గ్రీన్ కలర్ కాడ తీసేసుకుని ఇలా ఫ్లవర్ చేసుకోవాలి, ఫ్లవర్స్. ఇప్పుడు నేను ఈ ఈ టీకి ముగ్గురు క్వాంటిటీకి పన్నెండు తీసుకున్నానండి. చిన్న పువ్వులు ఇవి, పెద్దవి అయితే ఒక ఆరు ఏడు సరిపోతాయండి. ఇప్పుడు దీనికి సింపుల్గా వాటర్ మరగబెట్టుకోవాలండి. మరగబెట్టుకుని ఈ పువ్వులు ఇందులో వేసేసుకోవాలి. హైబిస్కస్ టీ చాలా హెల్త్కి మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన రెగ్యులర్ కాఫీ టీ బదులు దీన్ని తాగొచ్చండి. మనం టీకి కాఫీకి ఎడిట్ అయిన వాళ్ళు ఇలాంటివి తాగడం కూడా చాలా మంచిది. మనకి శంఖం పూలతో కూడా టీ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా మరిగిపోవాలి. ఈ లోపల గ్లాస్లో గ్లాస్ తీసుకోండి. ఇదిగోండి, బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు గ్లాస్లో వేసేసుకుందాం. కలర్ చూసారా ఎలా వచ్చిందో, పర్పుల్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు మనం వన్ లెమన్, పులుపు మీకు ఎంత తాగలిగితే అంత తీసుకోండి, ఓకేనా. చూసారా మంచి రెడ్ కలర్లో వచ్చింది. చూసారండి ఎంత రెడ్ కలర్లో వచ్చిందో. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో స్వీట్నెస్ కోసం కొద్దిగా హనీ చాలు, వన్ టేబుల్ స్పూన్ హనీ పడుతుందండి, ఓకేనా. మన హైబిస్కస్ మందారపు టీ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా. బాయ్.